అన్న రైతులందరికీ నమస్కారం అన్న. మా రామసముద్రం ఏరియాలో అక్టోబర్ 15 బుధవారం వరకు సాధారణం నుంచి భారీ వర్షాలు కురిశాయన్న. కానీ నిన్న అక్టోబర్ 16 నిన్న మధ్యాహ్నం నుంచి ఈరోజు శుక్రవారం ఉదయం వరకు భారీ వర్షం అయితే, అతి భారీ వర్షం అయితే కురిసిందన్న మా రామసముద్రం ఏరియాలో. చూడొచ్చన్న మీరు వీడియోలో నీళ్లు టమాటా చెట్లలో సాలల్లో ఏ విధంగా నిలిచిపోయాయో, వర్షం ఆగిన తర్వాత కూడా నీళ్లు ఏ విధంగా ఉన్నాయో మీరు చూడవచ్చు. అక్టోబర్ 10వ తేదీ నుంచి ఈరోజు అక్టోబర్ 17వ తేదీ వరకు వారం రోజుల నుంచి స్ప్రేయింగ్ చేయడానికి, మొక్కల్లో చెట్లలో మందులు కొట్టడానికి కూడా వర్షం అయితే గ్యాప్ ఇవ్వడం లేదన్న. ఉదయం మందు కొట్టుకొని ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నానికి వర్షం అయితే వచ్చేసి మొత్తం వేస్ట్ అయిపోతుందన్న. గత వారం రోజుల నుంచి ఈ విధంగానే జరుగుతుందన్న. స్ప్రేయింగ్ చేయడానికి కూడా తెరపైతే ఇవ్వడం లేదన్న వర్షం మా రామసముద్రం ఏరియాలో. దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోవచ్చన్న, తోటలు ఏ విధంగా నిలబడతాయో, ఎన్ని కోతలు పడతాయో మీరే అర్థం చేసుకోగలరు. కాబట్టి రైతులందరూ వీలైనంత వరకు తమ తోటల్ని రక్షించుకోవడానికి ట్రై చేయండి అన్న. డ్రిప్పుల్లో సల్ఫరు అట్లా ఏమన్నా వేడి పుట్టడానికి వదులుకొని తోటలను అయితే రక్షించుకోండి. ఎందుకంటే రానున్న రోజుల్లో స్వల్పంగా ధరలు పెరిగే అవకాశం ఉంది. చాలా చోట్ల వర్షం అయితే టమాటా పంటలను చాలా వరకు దెబ్బతీసింది. మా ఊర్లో అయితే 60 రోజుల తోట దాటిన టమాటా తోటల్లో తెగుళ్ళ రోగం అయితే భారీగా వచ్చేసిందన్న. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న టమాటా తోటకి 40 రోజులు, 40 నుంచి 45 రోజులు అయితే అయిందన్న. 45 రోజులకు కూడా మీకు తెగుళ్ళ రోగం అక్కడక్కడ స్టార్ట్ అయింది. మీరు వీడియోలో గమనించవచ్చు. 45 రోజులకే తెగుళ్ళ రోగం స్టార్ట్ అయితే ఇక పంట ఏ మేరకు ఉంటుందో మీరే అర్థం చేసుకోగలరు. ఇక రానున్న 2-3 రోజుల్లో ఇదే విధంగా వర్షం పడితే టమాటా పంటలకైతే భారీగా దెబ్బపడే అవకాశం ఎక్కువగా ఉందన్న. కాబట్టి టమాటా రైతన్నలందరూ తమ తోటలను సాధ్యమైనంత వరకు, వీలైనంత వరకు, ఇంకా వర్షంలో మనం ఏం చేయలేము, వర్షం నిలిచినప్పుడు, గ్యాప్ వచ్చినప్పుడు వీలైనంత వరకు తమ తోటల్ని కాపాడుకోవడానికి ట్రై చేయండి అన్న. మీరే గమనిస్తున్నారు, గత 2-3 రోజులుగా టమాటా ధరలు స్వల్పంగా పెరుగుతున్నాయి. కాబట్టి వీలైనంత వరకు తమ తోటల్ని రక్షించుకోవడానికి ట్రై చేయండి అన్న. ఇక రోజంతా వర్షం పడుతుంటే మనం ఏం చేయలేము. ఇంకా చివరిగా మీరు వీడియోలో చూస్తున్న టమాటా తోట వచ్చేసి బెయిర్ కంపెనీ వారి అధిరాజ్ అనే వర్షాకాలపు టమాటా తోట అన్న. వర్షాకాలపు టమాటా వెరైటీ అన్న అధిరాజ్ అనేది.